ప్రొద్దుటూరులోని డీమార్ట్కి అతి చేరువలో, అలాగే వచ్చేసి వాకబుల్ డిస్టెన్స్లో అయితే కనుక మనకు మొత్తం వచ్చేసి ఐదు సెంట్ల నాలుగు వందల లింకులతో ఉత్తరం ఫేస్తో నిర్మాణమైనటువంటి విల్లాస్ వచ్చేసి సేల్కి అయితే వచ్చాయండి. ముప్పై రెండు అడుగులు వెడల్పు, డెబ్బై మూడు అడుగులు పొడవుతో, అలాగే వచ్చేసి ఇంటి ముందర మనకు వచ్చేసి ముప్పై మూడు అడుగులు సీసీ రోడ్ అనేది అవైలబుల్గా అయితే ఉందండి. ఈ విల్లాస్ సంబంధించి వర్క్ అనేది కొద్దిగా పెండింగ్ అయితే కనుక కొద్దిగా అయితే ఉందండి. అది కూడా కంప్లీట్ కావడానికి అయితే కనుక జస్ట్ అయితే వన్ మంత్లో అయితే కంప్లీట్ అయితే అయిపోవచ్చు. మీరు చూసినటువంటి ప్లేస్ వచ్చేసి పార్కింగ్ ప్లేస్ వస్తుందండి. అలాగే పార్కింగ్ పక్కనే వచ్చేసి మనకు గార్డెనింగ్ అనేది అవైలబుల్గా అయితే ఉంది. వచ్చేసి కాంపౌండ్ వాల్, అలాగే వచ్చేసి మెయిన్ గేట్ సంబంధించి ఐరన్ గేట్ అనేది ఫిట్ అనేది చేస్తామని తెలియజేస్తున్నారు. పార్కింగ్ ప్లేస్ సంబంధించి మనకు వచ్చేసి సీలింగ్ సంబంధించి అయితే కనుక మనకు పీవీపీతో చాలా ఆకర్షణీయంగా అయితే కనుక వర్క్ అనేది చేయించున్నారు అనమాట. ఈ విల్లా సంబంధించి సరౌండింగ్స్ లో మనకు వచ్చేసి చిన్న కాంపౌండ్ అనేది కూడా అవైలబుల్ అయితే ఉందండి. ఇప్పుడు మీరు చూసినటువంటి మెయిన్ డోర్ సంబంధించింది. ఇక్కడ కూడా వర్క్ అనేది చాలా ఆకర్షణీయంగా అయితే ఉంది అనమాట. Main door entrance right side వచ్చేసి మనకు వుడ్తో చాలా ఆకర్షణీయంగా అయితే కనుక ఆర్చ్ అనేది చేయించున్నారు అనమాట. ఈ ఆర్చికి ఆపోజిట్ లోనే మనకు వచ్చేసి దేవుని గుడికి సంబంధించి అయితే కనుక వుడ్తో చేసిన స్టాండ్ అయితే కనుక అవైలబుల్ అయితే ఉందండి. చూడొచ్చు, చాలా విశాలంగా అయితే కనుక ఉందండి. మెయిన్ హాల్ సంబంధించి మొత్తం వచ్చేసి ఐదు సెంట్ల నాలుగు వందల లింకులతో నిర్మాణం చేసినటువంటి విల్లా పక్క ప్లానింగ్ అయితే కనుక నిర్మాణం అనేది జరిగిందని తెలియజేస్తున్నాను. ఇప్పుడు మీరు చూసినట్టు వచ్చేసి దేవుని గుడికి సంబంధించిందండి. మెయిన్ డోర్ కి లెఫ్ట్ సైడ్ అయితే కనుక వస్తుంది. అలాగే వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ కూడా మెయిన్ హాల్ సంబంధించి అయితే కనుక అవైలబుల్ అయితే ఉందండి. ఇప్పుడు మీరు చూసినటువంటి వచ్చేసి మనకు మెయిన్ హాల్ సీలింగ్ అండి. చాలా ఆకర్షణీయంగా అయితే ఉంది. పెయింట్ వర్క్ అనేది జరిగితే కనుక చాలా ఎక్సలెంట్ అయితే కనుక లుక్ అనేది కనిపిస్తుందండి. హౌస్ సంబంధించి ఫుల్ వర్క్ అనేది కంప్లీట్ కావడానికి అయితే జస్ట్ అయితే వన్ మంత్ లో అయితే కనుక పట్టొచ్చు. ఆ టైంలో అయితే కనుక మళ్ళీ మరోసారి అయితే కనుక వీడియోతో అయితే కనుక మేము ముందుకు వస్తానండి. ఈ హౌస్ సంబంధించి అయితే కనుక తెలియజేస్తున్నాను. ఇప్పుడు మనం చూసినట్టు వచ్చేసి కిచెన్ సంబంధించి కిచెన్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు వాష్రూమ్ అనేది అవైలబుల్ అయితే ఉందండి. మెయిన్ డోర్ ఆపోజిట్ లో అయితే కనుక ఈ కిచెన్ ఓపెన్ కిచెన్ అనేది అవైలబుల్ అయితే ఉందండి. నిర్మాణంలో ఎక్కడ రాజీ పడకుండా మంచి మెటీరియల్ అనేది యూజ్ చేసి ఈ విల్లాస్ అనేది ఈ కన్స్ట్రక్షన్ అనేది చేయించున్నారు అనమాట. ఈ బిల్డర్ వచ్చేసి ఈ విల్లా అనేది చాలా బాగా నచ్చిందండి నాకు. నచ్చాల్సింది నాకు కాదు, కొనుగోలు చేసే వాళ్ళు మీకు కాబట్టి ఒకసారి లైవ్ వచ్చి వీడియో చూడండి. మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరి మరి రిక్వెస్ట్ చేస్తాను. ఇకపోతే మనకి ఈ కిచెన్ సంబంధించి రైట్ సైడ్ వచ్చేసి మనకు బెడ్రూమ్ అనేది చాలా విశాలంగా ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూమ్ అనేది ఈ గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించి అయితే కనుక ఉందండి. ఇక్కడ కూడా మనకు రెండు బెడ్రూమ్లు అనేది అవైలబుల్గా అయితే ఉన్నాయి గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించి. అలాగే వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ సంబంధించి అయితే కనుక రెండు బెడ్రూమ్లు అనేది అవైలబుల్గా అయితే ఉన్నాయి అన్నమాట. వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది వస్తుందండి. అలాగే స్లైడింగ్ డోర్స్ తో ఉన్నటువంటి కబోర్డ్స్ పక్కనే ఒక వెంటిలేషన్ ఒక కిటికీ ఉంది. ఇకపోతే ఈ బెడ్రూమ్ సంబంధించి వుడ్ వర్క్ అనేది చాలా ఆకర్షణీయంగా అయితే ఉందండి. ఇప్పుడు మనం చూసినట్టు వచ్చేసి డబుల్ కాట్ మంచం అండి. ఇక్కడ కూడా మనకు బెడ్స్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తామని తెలియజేస్తున్నారు. అలాగే ఫ్యాన్స్ సంబంధించి కూడా వీళ్ళు ప్రొవైడ్ అనేది చేస్తామని తెలియజేస్తున్నారు అనమాట. ఈ హౌస్ సంబంధించి వర్క్ పెండింగ్ అనేది మనకు వుడ్ వర్క్ అయితే కనుక కొద్దిగా పెండింగ్ ఉంది. అలాగే వచ్చేసి ఎలక్ట్రీషియన్ వర్క్ కూడా కొద్దిగా అయితే పెండింగ్ ఉంది. అది కూడా కంప్లీట్ అయితే ఇంకా అయిపోవచ్చు జస్ట్ అంటే వన్ వన్ మంత్ లోనే. ఈ విల్లా సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే డిస్ప్లే నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మీకు వీడియో నచ్చితే మాత్రమే అయితే ఒక లైక్ ఇవ్వండి, నచ్చకపోతే కనుక ఒక డిస్లైక్ కూడా ఇచ్చే అవకాశం అయితే కనుక ఉందండి. అలాగే మన ఛానల్ ఏమైనా కొత్తగా వస్తామంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవాల్సిందిగా మరి మరీ రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఈ విల్లా సంబంధించి వర్క్ అనేది జరుగుతుండడం వల్ల అయితే కనుక ఫుల్ క్లారిటీగా అయితే కనుక ప్రతి ఫ్రేమ్లో అయితే కనుక మేము చూపించలేకపోతున్నాను. ఎందుకంటే కనుక వర్క్ అనేది జరుగుతుందండి. చిల్డ్రన్ బెడ్రూమ్ సంబంధించి కూడా మనకు వుడ్తో చాలా ఆకర్షణీయంగా ఉన్నటువంటి టీవీ స్టాండ్ అనేది అవైలబుల్గా అయితే ఉంది. టీవీ స్టాండ్కి లెఫ్ట్ సైడ్ వచ్చేసి వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది కూడా ఈ బెడ్రూమ్ సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉందండి. ఇకపోతే ఈ బెడ్రూమ్ సంబంధించి మనకు టీవీ స్టాండ్కి ఆపోజిట్లో అలాగే వచ్చేసి లెఫ్ట్ సైడ్ మనకు వెంటిలేషన్ కోసం కిటికీస్ అనేది ప్రొవైడ్ చేసినారు. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ సంబంధించి చూడొచ్చు. చాలా ఆకర్షణీయంగా అయితే ఉందండి. ఇకపోతే ఈ విల్లా సంబంధించి వర్క్ అనేది మనకు చాలా చాలా ఆకర్షణీయంగా అయితే కనుక ఉందండి. మీరు లైవ్ వచ్చి వీడియో చూస్తేనే అర్థమవుతుంది. ఎందుకంటే కనుక వర్క్ అనేది జరుగుతుండడం వల్ల అయితే ఫుల్ క్లారిటీ అయితే కనుక రావడం లేదండి. ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్ సంబంధించి అయితే కనుక మనకు లెట్రిన్ బాత్రూమ్ కంబైన్ గా ఉన్నటువంటి, అలా స్టెప్స్ కింద వచ్చేసి మనకు స్టోర్ రూమ్ అనేది ప్రొవైడ్ అనేది చేసిన అనమాట. ఇప్పుడు స్టెప్స్ వచ్చేసి మనకు మిర్రర్ తో చాలా ఆకర్షణీయంగా గ్రిల్ అనేది యూజ్ అనేది చేసినారు అనమాట. ఇకపోతే ఫస్ట్ ఫ్లోర్ సంబంధించి కూడా మనకు వచ్చేసి చాలా ఆకర్షణీయంగా, అలాగే వచ్చేసి ఇక్కడ మీకు వివరించాల్సింది స్పెషల్గా అయితే కనుక హోమ్ థియేటర్ సంబంధించి రూమ్ అనేది కూడా సైడ్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారనమాట. స్టెప్స్ కి ఆపోజిట్ లో వెంటిలేషన్ పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు చూసినట్టు వచ్చేసి మనకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్నటువంటి వుడ్తో వర్క్ జరుగుతున్నటువంటి వచ్చేసి హోమ్ థియేటర్ సంబంధించి అయితే కనుక వస్తుందండి. ఫ్లోరింగ్ సంబంధించి కూడా మనకు వైట్ టైల్స్ అనేది యూజ్ అనేది చేసినారనమాట. ఫస్ట్ ఫ్లోర్ సంబంధించి ఇప్పుడు మీరు చూసినట్టు వచ్చేసి మెయిన్ హాల్ అండి, చాలా విశాలంగా అయితే ఉంది. అలాగే వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్ సంబంధించి కూడా మనకు రెండు బెడ్రూమ్లు అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే వచ్చేసి హోమ్ థియేటర్ సంబంధించి సైడ్ రూమ్ అనేది ఒకటి ప్రొవైడ్ అనేది చేసినారు అనమాట. ఇక్కడ ఈ ఫ్లోరింగ్ సంబంధించి కూడా వైట్ టైల్స్ అనేది యూజ్ అనేది చేసినారు. అలాగే సీలింగ్ సంబంధించి కూడా వర్క్ అయితే పెండింగ్ ఉండడం వల్ల అయితే ఇంకా ఫుల్ క్లారిటీ అయితే కనపడడం లేదు. ఎల్ఈడి లైట్స్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తామని తెలియజేస్తున్నానండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ప్లేస్ వచ్చేసి మనకు హోమ్ థియేటర్ రూమ్ అండి. ఈ రూమ్ పక్కనే వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అనేది వస్తుందండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా అయితే ఉంది. వుడ్తో చేసినటువంటి ఈ మంచం అనేది ఉంది. దానిపైన వచ్చేసి బెడ్ అనేది వాళ్ళే ప్రొవైడ్ చేస్తామని తెలియజేస్తున్నారు. అలాగే సీలింగ్ సంబంధించి కూడా మనకు ఫ్యాన్స్ అనేది ప్రొవైడ్ చేస్తామని తెలియజేస్తున్నారండి. ఇకపోతే ఈ విల్లా సంబంధించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక డిస్ప్లే మీద ఉన్న నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ బెడ్రూమ్ సంబంధించి మనకు మిర్రర్ వర్క్ అనేది కొద్దిగా పెండింగ్ అయితే ఉంది. విల్లా సంబంధించి హైలైట్ ఏంటంటే కనుక మెయిన్ అండి వుడ్ వర్క్ అండి, ప్లానింగ్ అండి. పక్క క్లారిటీ అయితే కనుక పక్క ప్లానింగ్ అయితే నిర్మాణం అనేది చేయించున్నాను అనమాట. ఈ విల్లా సంబంధించి నాకైతే చాలా బాగా నచ్చిందండి. నచ్చాల్సిన నాకు కాదు, కొనుగోలు చేసే వాళ్ళు మీకు కాబట్టి ఒకసారి లైవ్ వచ్చి వీడియో చూడండి. మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ ఇప్పుడు మీరు చూసినటువంటి వచ్చేసి ఈ బెడ్రూమ్ సంబంధించి లెట్రిన్ బాత్రూమ్ అండి, కంబైన్గా ఉన్నటువంటిది. అలాగే వచ్చేసి ఈ బెడ్రూమ్కి ఆపోజిట్లోనే మనకు వచ్చేసి ఇంకో బెడ్రూమ్ అనేది అవైలబుల్గా అయితే ఉందండి. ఈ విల్లాస్ వచ్చేసి మనకి ప్రొద్దుటూరులోని కాదర్బాద్ బ్యాక్ సైడ్ అయితే వస్తుందండి. నియర్ బై అంటే కనుక మనకు డిమార్ట్కి అతి చేరువలో అయితే కనుక ఈ విల్లాస్ అనేది సేల్కి అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూసినట్టు వచ్చేసి ఈ బెడ్రూమ్ సంబంధించి లెట్రిన్ బాత్రూమ్ అండి. అలాగే మనకు ఈ బెడ్రూమ్ సంబంధించి వర్క్ అనేది ఫుల్గా అయితే కనుక ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోలేదండి. ఇంకా వర్క్ అనేది జరుగుతుండడం వల్ల అయితే ఫుల్ క్లారిటీ అయితే కనుక మీ ముందుకు తీసుకురాలేకపోతున్నాను. ప్రొద్దుటూరులో చాలా మంది హౌస్ కొనుగోలు చేయాలన్న వాళ్ళకి వచ్చేసి మన వీడియో అనేది రీచ్ కాకపోవచ్చు. వాళ్ళకి వచ్చేసి ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే ప్రొద్దుటూరులో చాలా హౌసెస్ కావచ్చు, ఓపెన్ ఫ్లాట్స్ కావచ్చు, వెంచర్ సంబంధించి వీడియోస్ అనేది మన ఛానల్ అయితే కనుక ఆల్రెడీ పబ్లిష్ అయ్యి ఉన్నాయండి. మన ఛానల్ ఏమైనా కొత్తగా వస్తున్నారు ఉంటే కనుక ఛానల్ విజిట్ చేసి చూడండి, మీకు నచ్చితేనే ఫాలో కావండి. అలాగే వచ్చేసి మీకు జెన్యున్ గా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది అనుకుంటే మాత్రం అయితే కనుక మన మన ఛానల్ ని ఫాలో కావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. వీడియో అయితే మీకు నచ్చిందని నేను అనుకుంటాను. నచ్చాల్సిన నాకు కాదు మీకు కాబట్టి ఒకసారి నచ్చితే లైక్ ఇవ్వండి, లేకపోతే కనుక వదిలేయండి. ఇకపోతే కనుక మనం చూస్తున్నట్టు వచ్చేసి బాల్కనీ ప్లేస్ అండి. బాల్కనీ ప్లేస్ లేక ఎంట్రన్స్ లో వచ్చేసి మనకు మిర్రర్ తో చేసినటువంటి డోర్ అనేది ప్రొవైడ్ చేసిన అనమాట. ఇక్కడ కూడా మనకు చాలా విశాలంగా అయితే ఉంది. సిట్అవుట్ కూడా వస్తుంది ఇక్కడ అయితే కనుక. మరోసారి తెలియజేస్తాను చూడండి, మనకు మొత్తం ఐదు సెంట్ల నాలుగు వందల లింకులతో నిర్మాణం చేశారండి. ఉత్తరం ఫేస్ నిర్మాణం చేశారు. ముప్పై మూడు అడుగులు వెడల్పు, అరవై ఏడు అడుగులు పొడవుతో ఇంటి ముందర వచ్చేసి కార్ పార్కింగ్ కూడా అవైలబుల్ గా అయితే ఉంది. పవర్ కావచ్చు, వాటర్ కావచ్చు, ఈ విల్లా సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉన్నాయండి. పక్కా ప్లాన్ అప్రూవల్తో నిర్మాణం జరిగింది. ఆల్ బ్యాంక్స్ అనేది లోన్ అనేది ప్రొవైడ్ చేస్తారని తెలియజేస్తున్నారు. చూస్తున్నటువంటి విల్లా మీకు నచ్చితే లైవ్ వచ్చి ఒకసారి విజిట్ చూడండి. అలాగే వచ్చేసి మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఇలా సంబంధించి జీపీఎస్ లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్ లింకులు అయితే కనుక ప్రొవైడ్ చేస్తానండి. చాలా వేగంగా అభివృద్ధి జరుగుతున్నటువంటి ప్రాంతంలో అయితే కనుక ఈ విల్లాస్ అనేది కన్స్ట్రక్షన్ అనేది జరిగినాయండి. ఎందుకు చెప్తున్నానంటే కనుక ఈ విల్లాస్ ముందరనే వచ్చేసి మనకు చాగలమర్రి రాయచోటి ప్రధాన రహదారి, ఇప్పుడు నేషనల్ హైవే అనేది మన ప్రొద్దుటూరుకు వస్తుంది కదా, ఇక్కడ వచ్చేసి ఈ విల్లా దూరంలోనే ఈ రోడ్ అనేది వస్తుందండి. ఇకపోతే ఈ వీడియో బాగా మీకు నచ్చిందని నేను అనుకుంటాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, నచ్చకపోతే కనుక ఒక డిస్లైక్ ఇవ్వండి. అలాగే ఈ మీ అభిప్రాయాలను వచ్చేసి మీ కింద కామెంట్ బాక్స్లో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో తెలపాల్సింది ఇంతే ఫ్రెండ్స్.